చెప్పాలి. ఎందుకంటే ఎన్నికల సమయంలో కీలక ఆదేశాలు అయితే జారీ చేసింది. ప్రస్తుతం జరుగుతున్న ఎన్నికల వేళ ఎలాంటి ఆరోపణలు, రెచ్చగొట్టే ప్రసంగాలు చెయ్యొద్దు అంటూ సుప్రీంకోర్టు సూచించింది. ఎందుకంటే గతంలో హైకోర్టు ఇచ్చిన ఆదేశాలు ఏవైతే ఉన్నాయో వాటిని పాటించాలి అని చెబుతూ స్కిల్ డెవలప్మెంట్ కేసులో ఆంధ్రప్రదేశ్ సిఐడి పోలీసులు గత ఏడాది Chandrababu గారిని అరెస్టు చేశారు. దాదాపు ఒక యాభై మూడు రోజుల పాటు ఆయన రాజమండ్రి సెంట్రల్ జైల్లో కూడా ఉన్నారు. మధ్యంతర బెయిల్ ఇవ్వాలని అప్పుడు హైకోర్టు ఆశ్రయించిన నేపథ్యంలో సుదీర్ఘ విచారణల తర్వాత, ఆ వాదనల తర్వాత హైకోర్టు బెయిల్ అయితే ఇచ్చింది. ఇది అందరికీ తెలిసిన విషయం. ఆ సమయంలో కొన్ని షరతులు విధించింది. కేసు గురించి కానీ విచారణ గురించి కానీ ఎక్కడా మాట్లాడొద్దు అని చెప్పింది. అంతేకాకుండా ఆరోపణలు, రెచ్చగొట్టే ప్రసంగాలు ఇది కూడా చేయరాదు అని చెప్పింది. ఎందుకంటే షరతులకు లోబడి బెయిల్ ఇచ్చిన నేపథ్యంలో ఆ బెయిలును రద్దు చేయాలని కోరుతూ ఏపీసీఐడి తాజాగా తాజాగా సుప్రీంకోర్టును ఆశ్రయించింది. ఈ నేపథ్యంలో స్కిల్ కేసు విచారణలో ఉన్న నేపథ్యంలో Chandrababu కుమారుడు మాజీ మంత్రి నారా Lokesh రెడ్ బుక్ పేరుతో అధికారులను హెచ్చరిస్తున్నారు, బెదిరిస్తున్నారు అంటూ సిఐడి కొన్ని ఆరోపణలు కూడా చేసింది. వీటన్నిటి నేపథ్యంలోనే కీలక ఆదేశాలు అయితే ఇచ్చింది. ఎక్కడ ఎటువంటి ఆరోపణలు చేయొద్దు, షరతులతో కూడిన బెయిల్ మీద ఉన్న నేపథ్యంలో హైకోర్టు తీర్పుకు లోబడే ఉండాలి అంటూ సుప్రీంకోర్టు తాజాగా ఇచ్చిన ఆదేశాలతో ఇప్పుడు Chandrababu గారికి ఒక షాక్ తగిలిందని చెప్పాలి.